శ్రీ గురుభ్యో నమః. శ్రీ కట్టమైసమ్మ దేవి నమో నమః. భక్తజనులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు నేను మీ ముందుకు రావడానికి కారణం, చాలా మంది భక్తులు మనల్ని అడుగుతూ ఉంటారు, స్వామి ఏ పని చేసినా పనులు అవ్వట్లేదు, ఎంత కష్టపడినా దానికి తగిన ఫలితం రావట్లేదు, ఏం చేయాల స్వామి, ఏ పూజలు చేసినా ఏ పునస్కారాలు చేసినా చాలా హోమాలు చేశాము కానీ ఎలాంటి ఫలితాలు రావట్లేదని అందరూ అడుగుతూ ఉంటుంటారు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీరు ఎన్ని యాగాలు చేసినా ఎన్ని హోమాలు చేసినా మనకి ఫలితాలు రావట్లేదు అంటే ఇక్కడ ఒకటి మనం గుర్తించాల్సింది ఏంటి అంటే, మనము ఇంట్లో ఉన్నటువంటి అమ్మకు అన్నం పెట్టకుండా అనాథాశ్రమం పోయి 10 మందికి అన్నం పెట్టిన ఫలితం వస్తుందా అనేది మనకు మనం ఒకసారి క్వశ్చన్ వేసుకోవడం జరగాలి. ఎందుకు అంటే మన ఇంట్లో ఉన్నటువంటి అమ్మలు కన్నా అమ్మలు ఉంటారు, అంటే పెద్దమ్మలు కావచ్చు, మరియు మూలపుటమ్మలు కావచ్చు, మరియు బాలమ్మలు, మైసమ్మలు, పోచమ్మలు, ఇలా గ్రామ దేవతలు కావచ్చు, ఇళ్ళ వేలుపులు కావచ్చు, కుల వేలుపులు కావచ్చు, ఇలా ఆరాధ దైవాలు తాత ముత్తాతల కానించి ఆరాధించుకుంటూ వస్తూ ఉంటారు. కానీ మనం వాటిని విడిచి, అయ్యో నేను ఈరోజు సుదర్శన హోమం చేయాలి, ఇప్పుడు నేను చండీ హోమం చేయాలి అని చెప్పి ఇంట్లో ఉన్నటువంటి అమ్మకు అనగా మన ఇంటి కులదైవాన్ని విడిచి ఆ యొక్క కులదైవానికి జరగాల్సిన కార్యక్రమాలు జరిపించకుండా మన దేవాలయంలోకి వెళ్ళి ఆ గుళ్ళల్లో ఎన్ని రకాల అంగరంగ వైభవపూర్వక పూజలు చేసినా మనకి ఫలితాలు ఇవ్వడము జరగదు. ఎందుకంటే అమ్మ ఆజ్ఞ లేనిది, అంటే ఇంటి విలవేలుపు ఆజ్ఞ లేనిది ఏ యొక్క పూజా ఫలితము మనకి దక్కదు. కావున మీరు మీ ఇంటి విలవేలుపును తెలుసుకోండి, మీ కులదైవాన్ని తెలుసుకోండి, ఆ అమ్మను ఆరాధించండి. దాని తరువాత మీరు ఎవరికైనా పూజా కార్యక్రమాలు చేసుకోండి, మీకు చక్కటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఇంట్లో ఉన్న అమ్మకు మనం ఆరాధించుకోవడం ముఖ్యం. శుభం భవతు.